నమస్కారం, Right Way News కు స్వాగతం. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనంతా దోచుకోవడం, దాచుకోవడమేనని, ప్రజలను బెదిరించి అక్రమంగా భూములను లాక్కున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజన్ దోచుకోవడము, దాచుకోవడం అయితే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ సంపదను సృష్టించడం, ప్రజలకు పంచడం అని అన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతుందని, ప్రజలందరికీ మేలును చేయటానికే ఈ పరిపాలన, ఈ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడానికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి హాజరై ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను తెలుసుకున్నారు.
రాష్ట్రంలో గత ప్రభుత్వంలో భూముల్ని ఎక్కడ చూసినా కానీ ఖాళీగా ఉంటే ఆక్రమణ చేసుకోవటం, వాటన్నింటినీ బెదిరించి నిషేధ భూమి జాబితాలో చేర్చుకోవటం, వాళ్ళు లొంగి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మర్చుకోవటం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా గత ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చేస్తామని చెప్పి తీసుకురావటం, ఆ ఫ్రీ హోల్డ్ అయిన వెంటనే ఆత్రంగా అత్యుత్సాహంగా అత్యధిక భూముల్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నటువంటిది మన జిల్లాలో ఉంది. రాష్ట్రంలో మొదటి స్థానంలో కడప ఉంటే మొదటి మూడో స్థానంలో ప్రకాశం జిల్లా కూడా ఉండటం చాలా దురదృష్టకరం. ఇవే కాకుండా హద్దురాళ్ళు బౌండరీ చెరిపేశారు. బౌండరీ ఇష్టమైనట్టుగా ఆ భూమి తెలుగుదేశంలో ఇంకో పార్టీ ఉంటే ఒక పార్టీకి లొంగలేదంటో ఆ రాళ్ళని వాళ్ళ ఇష్ట ప్రకారం మార్చేసుకోవడం, బెదిరించడం, పోలీసులు వదిలిపెట్టడం, ఆ హద్దురాళ్ళ మీద కూడా ప్రభుత్వ ధనం దుర్వినియోగం, వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని రాళ్ల మీద బొమ్మలు వేసుకోవడానికి వాటిని మార్చుకోవడానికి చేశారు. ఇవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు కూడా మేము హామీ ఇచ్చాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం భూములు ఆక్రమణ చేసుకోవటం, వాటి మీద మనం హైకోర్టు కూడా అప్పీలకు పోకుండా కూడా చేయటం, ఆ విధంగా చేయాల్సి వస్తే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ దగ్గరికి టైటిలింగ్ యాక్ట్ ఆఫీసర్ దగ్గర పోవాల్సిన పరిస్థితి. మేము చెప్పిన విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా విపరీతంగా జరిగినటువంటి భూ కబ్జాలు వాటన్నిటి కూడా రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా మనం తీసుకొని రావడం కూడా జరిగింది.
ఈరోజు మన ప్రభుత్వం మీ దగ్గర రావటం, మీ భూమి మీరే ఉండాలి అనేటువంటి లక్ష్యంతో, ఈ భూమి మీద మీ హక్కే ఉండాలి, మీ భూమి మీ హక్కే అనే నినాదంతో ప్రతి గ్రామంలో, రెవెన్యూ గ్రామంలోనూ అదేవిధంగా శివారు గ్రామాల్లో కూడాను రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఈ రెవెన్యూ సదస్సులకి రెవెన్యూ అధికారులతో పాటు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళు ఎండోమెంట్ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, అదేవిధంగా మైనింగ్ వాళ్ళు కావచ్చు, సంబంధిత శాఖల అధికారులు కూడా వచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వినూత్నంగా ఒక నెల రోజులు ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తా ఉంది. ఈ టైం అయిపోయిన తర్వాత సమస్యలు పరిష్కారం చేసే విధంగా వీలైనంత ఎక్కువగా రెమో రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలని.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని తెలిపారు. ప్రజల నుంచి వస్తున్న వినతుల్లో ఎక్కువ భాగం భూ సమస్యలేనని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన రీసర్వే ప్రక్రియలో పలు లోపాలు చోటు చేసుకున్నాయని, దీనివల్ల రైతులు ఇబ్బందులకు పడుతున్నారని అన్నారు. రెవెన్యూ సదస్సుల ద్వారా నలభై ఐదు రోజుల్లో భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని, ఇది గొప్ప సదవకాశమని దీనిని వినియోగించుకోవాలని కోరారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయడం జరిగిందని, మీ భూమి మీ దగ్గరే ఉండాలన్న లక్ష్యంతో ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని అన్నారు. ప్రభుత్వ యంత్రాంగం మీ దగ్గరకు వచ్చి మీ భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ రెవెన్యూ సదస్సులకు రెవెన్యూ అధికారులతో పాటు అనుబంధంగా ఉన్నటువంటి దేవాదాయ, ఫారెస్ట్, సర్వే ల్యాండ్స్ రికార్డ్స్ తదితర సంబంధిత శాఖల అధికారులు వచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ నెల ఆరవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, మండల ప్రత్యేక అధికారి మరియు సోషల్ వెల్ఫేర్ డిడి లక్ష్మణ్ నాయక్, తహసీల్దార్ శ్రీ ఆంజనేయులు, వివిధ శాఖల మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.